ఇప్పుడు గుగ్గిళ్ళ రవి గౌడ్ గారు ఉన్నారు పక్కన. రవి గౌడ్ గారు, మీరు చెప్పండి, ఇన్ని రోజులు కొన్ని సంఘాలలో కూడా విచ్ఛిన్నం ఉండే, ఇప్పుడు దీనికోసం అందరికి అన్ని సంఘాలు కలిసి పనిచేస్తున్నాయి. అంటే నేను కొత్త విషయం చూస్తున్నా, ఒక్కొక్క సంఘాన్ని కూడా కొన్ని నేను విభేదాలు కూడా చూసి ఉన్నా. ఇప్పుడు అన్ని కలిసి పని పనిచేస్తున్నారు. మీకు ఎట్లా అనిపిస్తుంది అసలు ఈ సంఘటన? ఈ బాబు కుటుంబాన్ని కూడా గవర్నమెంట్ ఐదు లక్షలు ఇవ్వడం, ఇక రెండు కుటుంబాలకు ఎట్లా అనిపిస్తుంది?
వాస్తవంగా పదేండ్ల కాలంగా వాస్తవంగా పదేండ్ల కాలంగా మేము అనేకమైనటువంటి పోరాటాలు చేసినాం. ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఆనాటి వాళ్ళు ఉద్యమ సమయంలో ఇచ్చినటువంటి హామీలు, అదేవిధంగా పార్టీ బీఆర్ఎస్ పార్టీ మెనిఫెస్టోలో, అప్పుడు టీఆర్ఎస్ పార్టీ మెనిఫెస్టోలో స్పష్టంగా పొందపరిచారు. గల్ఫ్లో మరణించిన కార్మికులకు ఐదు లక్షలు ఇవ్వడం కానీ, gulf ఎన్ఆర్ఐ పాలసీ కానీ, వివిధ అంశాలను మెనిఫెస్టో పెట్టడం జరిగింది. మరి ఇప్పటికీ పది సంవత్సరాల నుండి మేము పడరాని పాటలు పడ్డాం, gulf కార్మికుల పక్షాన పోరాటం చేసినాం, అనేక రకాలుగా వినతి పత్రాలు ఇచ్చినాం ప్రతి ఎమ్మెల్యేకు, ఎంపీలకు, మంత్రులకు, అదేవిధంగా సీఎం దాకా మేము ఇవి ఇవ్వడం జరిగింది వినతి పత్రాలు. మరి దాంతోపాటు వాళ్ళు ఎప్పుడు అసలు బండకు చెమట రాదనే లెక్కల వాళ్ళు ఎంత మేము ఇది చేసినా చెమటను ముంగట శంకుదినట్టు అయిపోయింది. తర్వాత మేము పోరాటాన్ని ఎంచుకొని రాస్తారోకోలు చేసినాం, ధర్నాలు చేసినాం. అరే చనిపోయిన కుటుంబాలకు మీరు ఇచ్చిన హామీ మేము కొత్తగా అడుగుతున్నాం, ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేస్ ఇయ్యుర్రా బాబు అని అంటే మీరు మమ్మల్ని పట్టించుకుంటలేదని ధర్నాలు చేసినాం. అట్లా మేము మొన్న మన వేములవాడ నియోజకవర్గంలో రమేష్ బాబు ఇంటి ముంగట ఒక డెడ్ బాడీ పెట్టి ధర్నా చేయడం జరిగింది. దాని మీద ఉల్టా మేము మీద కేసులు మోపారు, మేము ఏదో అన్యాయం చేసినట్టు, ఆ ప్రభుత్వాన్ని ఇది చేసినట్టు, రమేష్ బాబుకు ఏదో ఇదైనట్టు. అట్లా మా మీద ఉద్యమాలు చేసినప్పుడు అనేకమైనటువంటి కేసులు చేయడం జరిగింది. రాస్తారోకలు చేసినాం, అన్నీ చేసినాం, ఢిల్లీ పోయినాం, ఇట్లా కేరళ పోయినాం, ఇవన్నీ జరిగినాయి. కానీ ఏ ఒక్క ఎమ్మెల్యే పూర్తి స్థాయి కనీసం ఒక ఎమ్మెల్యే స్థాయి నుండి ఎంపీలు కానీ మంత్రులు కానీ ఏ ఒక్కరు కూడా నోరు తెరిచి మీరు బాధపడకుర్రా భయపడకుర్రా అన్న సోయలేదు, పాపన పోలేరు. మరి ఇలా అన్ని కష్ట నష్టాలు ఓర్చుకున్నాం. మరి ఈ యొక్క ఉద్యమంలో భాగంగా మేము మొన్న ఎలక్షన్లకు కూడా రావడం జరిగింది. దీని సమస్య తీవ్రతను తెలియ తెలియజేయాలని మేము కాంటెస్ట్ కూడా చేయడం జరిగింది. ఇప్పుడున్న విషయం ఏంటంటే, అప్పుడు మేము పోటీ చేస్తున్న క్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పుడు మా gulf విభాగం వాళ్ళు మేము అందరం కలిసి మాకు సపోర్ట్గా పోరాటం చేయడం జరిగింది. వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి చూసిండ్రు. మేము ఇలా రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్రలో మేము పాల్గొనడం జరిగింది. వాళ్ళ దగ్గరికి వితంతులను తీసుకుపోయి వాళ్ళ సమస్యల్ని చెప్పడం జరిగింది. మన కాంగ్రెస్ ప్రదేశ్ gulf ఎన్ఆర్ఐ నరేష్ రెడ్డి అన్న గారు, ఆ భీమరెడ్డి అన్న గారు, మేమందరం పోయి కలవడం జరిగింది. అట్లనే రేవంత్ రెడ్డి గారు కూడా పాదయాత్ర చేసినప్పుడు వందలాది మంది కార్మికుల ఎవరైతే అక్కడ మరణించిన కార్మికుల కుటుంబ సభ్యులు కానీ, అదేవిధంగా బాధితులు కానీ ఎవరున్నా కానీ తీసుకుపోయి ఆయనకు కల్పించడం, స్పష్టంగా ఆయనకు అర్థమయ్యే విధంగా మా నొప్పి మన బాధను వివరించగలిగినాం. అదేవిధంగా అలుపెరగని పోరాటం చేసినాం. మరి మొత్తం మీద పదేళ్ల నుండి కాని పని ఇవాళ వంద రోజుల లోపల కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క జీవన్ తీసుకురావడం అనేది నిజంగా మేము హర్షిస్తున్నాం.
ఇంకా అది జీవో కాదు రవి గౌడ్ గారు, జస్ట్ సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఆర్థిక, కానీ ఇది ఒక్క ఇది ఒక్క ఒక వేనే.
ఎస్ ఎస్ నేనేమంటున్నానంటే అవునవును ఖచ్చితంగా ఉన్నది ఉన్నది కానీ ఏదేమైనా కానీ ఇవాళ ఇంతవరకు దీనికి ఒక తొవ్వనే లేదు.
ఇంకా అంటే మీకు ఇంకా విధి విధానాలు, ఇంకా gulf బోర్డు ఇంకా పెద్ద సమ ఇంకా పెద్దది ముందుంది, దాన్ని ఎట్లా సాధించుకుంటారు అసలు? ఓకే,
ఇది ముళ్ళ కంచెలు ఉన్నప్పటిది ఇవాళ ఇప్పుడు తొవ్వ వచ్చింది మనకు. ఇవాళ ఈ ఐదు లక్షల ఏదైతే మనకు సీఎం రిలీఫ్ ఫండ్ నుండి ఇస్తుర్రో సరే బాధితులకు ఇది ఏదేమైనా కానీ ఇప్పుడు మా కడుపు నొత్తుంది ఒక గోల్ అయితే కావాలనే ఉద్దేశంతో మేము ఉన్నాం.
అంతే.
మరి ఇలా ఏదేమైనప్పటికీ ఇది రావడం తర్వాత దీన్ని ముఖ్యంగా మన జీవన్ రెడ్డి సాబ్ గారు ముఖ్యంగా ఆసీన్ అన్న దీని గురించి అనేక సందర్భాల్లో చూసిండ్రు, మా బాధలు ఏర్పాటు చేసిన వ్యక్తి కాబట్టి.
Okay, thank you thank you Ravana. ఈ